నమస్తే.
అన్న మీ పేరు?
నా పేరు దోటి సైదులు, ఇప్పర్తి గ్రామం మాది. దోటి సైదులు, ఇప్పర్తి గ్రామం మాది.
ఇప్పర్తి గ్రామం. ఇప్పర్తి గ్రామం అనేది మన ఎక్కడ కూడా ఇనలే, నేను ఎక్కడ కూడా ఇనలే. అసలు ఈ 2-3 సంవత్సరాల నుంచి ఇప్పర్తి గ్రామం అనేది సెల్లులలో, టీవీలలో బాగా వస్తుంది. అది ఇన్ని రోజులు ఎడిపోయింది ఈ ఇప్పర్తి?
ఇప్పర్తి గ్రామం అనేది <clears throat> ఇదివరకు ఎవరికి తెలియకపోయేది. పోయిన ఉప ఎన్నిక వచ్చిన కాంచి దేశం మొత్తం మరి రాష్ట్రం మొత్తం కూడా తెలిసింది. అట్లాగే <clears throat> మా ఇదివరకు మా ఊరు నుండి madhusudhan reddy, భవనం madhusudhan reddy అని ఖమ్మంలో ఉండేది అతను. ఆయన ఖమ్మంలో ఉండి అక్కడనే ఉండేది. ఆయన ఎప్పుడైతే 3 ఏళ్ళు 4 ఏళ్ళ కింద ఇప్పర్తికి వచ్చిండో అప్పటి నుండి ప్రతి కులాల వేజ్గా దేవాలయాలు కట్టిస్తుండు. ఇప్పుడు ఎల్లమ్మ గుడి ఎస్సీ వాళ్ళకి కట్టిస్తుండు, మళ్ళీ ఇంకో ముత్యాలమ్మ గుడి వాళ్ళకి కట్టిస్తుండు, మళ్ళీ కురుమ వాళ్ళకు బీరప్ప గుడి కట్టిస్తుండు. అట్లాగే ఊర్లో రచ్చబండ అని యాదవ సంఘం అక్కడ గడ్డకుంటే అక్కడ కూడా బస్ స్టాండ్ కట్టిస్తుండు. ఆ పిల్లలకు కానీ అన్ని ఏమన్నా వసతులు ఏం తక్కువ ఉన్నా స్కూల్లో కానీ ఏదన్నా కానీ మంచిగా చేపిస్తుండు. అట్లాగే మహిళలకు కూడా ఒక పని అంటే కల్పించు, కోలాటాలు లేకపోతే కుట్టు మిషన్ల ప్రోగ్రాం పెట్టి కుట్టు మిషన్లు నేర్పడం, అట్లా కోలాటాలు నేర్పి అంతా కొంచెం ఊరు మొత్తం కొంచెం డెవలపింగ్ ఏరియా లెక్క మాకు బాగా చేస్తుండు.
ఓకే.
అది
ఇప్పుడు స్కూల్ పిల్లగాళ్ళకి ఏమన్నా కావాలన్నా?
స్కూల్ పిల్లగాళ్ళకు నోట్బుక్స్ కానీ పెన్నులు కానీ ఏమన్నా అర్జెంట్ ఉంటూ ఉన్నాయనుకో, ఏమంటే సార్ ఇట్లా అని స్పందించగానే మాకు స్పందించి ఓకే నేను చేస్తా అని మాకు మంచిగా పనులు చేస్తుండు.
ఓకే. ఆయన ద్వారాగా ఊరికి మంచి జరుగుతుంది,
మంచిగా జరుగుతుంది. ఏ పార్టీ లేకుండా, పార్టీలకు అతీతంగా లేకుండా ఊరిని బాగా చూసుకుంటుండు. ఇంకోటి ఏమి అడిగినా ప్రజలు ఏది అడిగినా నా నుంచి అయ్యేది నేను చేస్తానని మాకు బాగా చేస్తుండు.
బాగా చేస్తుండు. మరి అటువంటి మధుసూదన్ రెడ్డికి రేపు మీరందరూ సపోర్ట్గా ఉండాలి అని ప్రజలు అనుకుంటున్నారు.
ఖచ్చితంగా ఉంటాం. మా ఇప్పర్తి గ్రామం నుంచి అయితే మేము హామీస్తున్నా, ఖచ్చితంగా మేము గ్యారంటీ సారు వైపే ఉంటాం.
ఓకే.
ఇంకోటి మా ఊర్లో స్కూల్ కానీ, స్కూలు ఇప్పుడు చిన్నగా ఉంది. ఇంకోటి వాన వరద వస్తే అల్లకు వాన నీళ్ళు పోతున్నాయి. అట్లాగే పెద్దగా చేద్దామని ఒక అభిప్రాయానికి వచ్చినాము. మా ఊర్లో పెద్ద మనుషులు కానీ సార్ కానీ మేము ఒక చర్చకు వచ్చి కూర్చొని దాన్ని బడి ఎక్కడ కట్టేయాలి ఏంది జాగా సారు దాత ఉంటుంటుండు. సార్ని కలుసుకొని మేము కూడా భారీగా పెద్దగా madhusudhan reddy సార్తో కలుసుకొని భారీగా పెద్దగా స్కూల్ కూడా కట్టించి స్కూల్ పిల్లల్ని పెంచడానికి. ఇంకోటి మా ఇప్పర్తి గ్రామానికి చాలా రోజులు అవుతుంది బస్సు రాక ఇక్కడ. ఆ బస్సు వచ్చేటట్టు కూడా సారు మేము అందరం కూడా డిపోకి పోయి డిపో వాళ్ళని స్పందించి బస్సు తెప్పించే ప్రోగ్రాంలో ఉన్నాం. దీనికి సారు ముందంజలో అన్నీ చేస్తుండు, మాకు బాగా చేస్తుండు.
ఇన్ని సంవత్సరాల నుంచి కూడా మన భారతదేశం పటంలో ఇప్పర్తి గ్రామం అనేది ఎక్కడో ఉంది. మునుగోడు మండలం ఇప్పర్తి గ్రామం అంటే చాలా మారుమూల ప్రాంతం, వెలుగులోకి రాలే. ఈ 2-3 సంవత్సరాల నుండి కూడా ఇప్పుడు ఇప్పర్తి గ్రామం అనేది టీవీలలో కానీ సెల్లులలో కానీ బాగా మారుమోగిపోతుంది. దానికి ఇప్పుడు మీ ఊర్లో గుళ్ళు కడుతున్నారట, దేనికి ఎవరు కడుతున్నారు, ఏంటి, ఏ పటేలు?
కడుతురు. పటేలు కడుతుండు. madhusudhan reddy.
Madhusudhan Reddy.
బాగా ఏం గుడి కట్టిస్తుండు, కోలాటాలు నేర్పుతుండు, మంచిగానే
ఇంకేమేం చేస్తున్నాడు ఈయన?
డప్పులు నేర్పించిండు,
డప్పులు నేర్పించిండు. మంచిగానే ఇప్పటి వరకు అయితే మంచిగానే చేస్తుర్రు.
కోలాటం నేర్పిండు, డప్పులు నేర్పించిండు, గుడి కట్టిస్తుండు.
అదే
మంచిగా
ఓకే, ఇప్పుడు మీరు ఆయన ద్వారా ఇంకేమైనా కోరుకుంటుర్రా మంచి ఇక్కడ
మాకు మంచి మంచి పనులు చేస్తాడు.
ఇప్పుడైతే మంచిగానే చేసిండు, మంచిగానే చేస్తుండు.
ఇంకేమన్నా మీ ఊరు స్కూల్ మీ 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 పిల్లగాళ్ళకి కానీ స్కూల్ కానీ ఇటువంటి ఏమన్నా కోరుతున్నారా?
ఏం
ఏమన్నా ఆలోచన ఉన్నదా?
కోరుకున్నాం, చేపిస్తాడు.
చేస్తుండు వస్తు కానీ ఇప్పటి వరకు అయితే ఇది చేసిండు అన్న. మంచిగానే చేస్తుండు ఇప్పటి వరకు అయితే.
మంచిగానే చేస్తుండు. ఓకే, మీ పేరేనా?
ఏం పర్వాలేదు.
యాదగిరి అన్న, బొట్టు యాదగిరి.
ఇంటి పేరు? బొట్టు యాదగిరి.
భవనం మధుసూదన్ రెడ్డి పటేల్ మాకు గుడి కట్టిస్తుండు, కోలాటం నేర్పిస్తుండు, డప్పులు కూడా నేర్పించిండు. మాకు సంతోషమైన పనులు చేస్తుండు.
ఓకే, ఓకే. ఇంకేమన్నా చేస్తుండా, చేయగలుగుతున్నా?
ఇంకా కూడా ఏమైనా ముంగల పనులు ఇంకా కూడా కొన్ని కొన్ని పనులు ఆయనకు చేయాలని కోరుకుని చేస్తాడు.
ఓకే, మీ పేరు?
సైదులు బొజ్జోలు.
ఇంటి పేరు? బుజ్జ సైదులు.
నమస్తే నమస్తే.
బాగున్నావా?
బాగున్నా.
ఏం పేరు నీ పేరు?
ఊషయ్య.
ఏ పూసయ్య?
గాదె ఊషయ్య.
కాదు పూసయ్య. ఇప్పర్తి గ్రామము అనేది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుండి కూడా ఇప్పుడు ఎక్కడ కూడా ఎవరికి తెలియదు ఇప్పర్తి అంటే. అసలు ఈ 2-3 సంవత్సరాల నుంచి ఇప్పర్తి గ్రామము ప్రతి ఒక్క విలేజ్కి, అమెరికా వాళ్ళకు కూడా తెలిసింది. ఇవాళ దేని ద్వారా తెలిసింది? ఊళ్ళో కార్యక్రమాలు ఎవరు చేస్తున్నారు, మంచి చెడు ఏమన్నా మీ సలహా కోసం వచ్చాము.
టోర్నమెంట్లు పెట్టిస్తాడు. ఇంకా హాస్పిటల్ కట్టేసి ఒక డాక్టర్ని తెచ్చి పెడదాం. పెడితే మనకు ఆ బడిని ఒక హాస్పిటల్ని కడితే ఈ గ్రామము ఇంత డెవలప్ అయినప్పుడు హాస్పిటల్ లేదు మనకు. పిల్లలు ఎత్తుకొని ఎక్కడో మునుగోడు నల్గొండ పోవాల్సి వస్తుంది. పిల్లల హాస్పిటల్ అని ఏదన్నా పెడదామని అన్నాడు. మేము కూడా సహకరిస్తాం. కానీ మనకిప్పుడు మెయిన్గా భూమి కావాలి. హాస్పిటల్ కట్టాలంటే భూమి బాగానే ఉండాలి. ఆ భూమికి ఇంత రేట్లు పెట్టి మనం కొని ఎడగడతాం సార్ అని అన్నాము. ఒకవేళ కడతా అంటే సహకరిస్తాం అందరం కలిసి. కడదామని ఆయన ముందుకు వస్తే సహకరించి కట్టిపించి హాస్పిటల్ పెడదామంటే గవర్నమెంట్ అనుమతి ఉండాలి, కథ కథ ఉంటుంది. సరే ఆయన చేస్తానోడు ఎక్కడ తెస్తాడో తేని దానికి సహకరిస్తాం అందరం, పిల్లలకు బాగానే ఉంటుందని అనుకున్నాం. ఇంకా అటువంటివి ఏమన్నా చేస్తాను ఇంకెవరైనా ముందుకు వచ్చినా మేము ఆహ్వానిస్తాం. ఆ మనుషుల్ని మేము మా దగ్గర పెట్టుకుంటాం. మా కోసం పనిచేసేటోళ్ళను ఎక్కడైనా సరే ఆ ఇక్కడి నుంచి ఎమ్మెల్యే నుంచి ప్రధానమంత్రి దాకానైనా సరే మేము వాళ్ళు మా కోసం మా ఊరికి పని చేస్తా అంటే వాళ్ళను మేము దగ్గర తీస్తాం, ఆయనను ఆదరిస్తాం.
మొత్తానికైతే ఇప్పుడు ఊర్లో గ్రామ పెద్దల సహకారంతో మంచిగా ఊరు అభివృద్ధి చేయడం కోసం పార్టీలకు అతీతంగా ఉండి మీరందరూ కూడా ముందంజలో ఉండాలని కోరుకుంటున్నారు. మరి ఎవరు ఈ భవనం మధుసూదన్ రెడ్డి ఎవరు ఈయన?
స్వతంత్ర సమరయోధుని కొడుకు. ఆయన భవనం జాన్ రెడ్డి కోటమ్మల కొడుకు, చిన్న కొడుకు ఈయన. ఈయన ఆ తల్లిదండ్రుల పేరు మీద ఇదంతా చేస్తుంది. ఆ బొమ్మ పెడతాడు రేపు, ఆ తల్లిదండ్రుల బొమ్మ పెడతాడు ఇక్కడ. అక్కడ మాలోళ్ళ గుడి కట్టుతుండు, అది 20 లక్షలతోటి. అది వీరప్ప గుడి, అది ఒక 10 లక్షల దాకా. ఇక అన్ని గుళ్ళను ఈ శిథిలమైపోయిన వాటిని కొంచెం శుభ్రంగా చేసి కడుతుండు.
Thank you. మీ పేరన్నా?
గాదె ఊసాను.
గాదే గాదే ఊసయ్య, మాజీ సర్పంచ్ గారు.
ఊసయ్య. మాజీ సర్పంచ్ భర్తను.
మాజీ సర్పంచ్ భర్త.
భర్త.
Okay okay, thank you.
భవనం మధుసూదన్ రెడ్డి గారు ఇటువరకు ఊళ్ళో లేనప్పుడు మాకు వేరే ఉండే. ఇప్పుడు ఆయన ఊళ్ళోకి వచ్చిన కాంచి మాకు ఒక మంచిగా అనిపిస్తుంది. ఒక ఆయన చేయాల్సిన పనులు ఏందో కొద్దిగా చేస్తుండు మాకు, అంతవరకు మాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా కూడా కొన్ని చేయాలి ఆయన, అట్లా కూడా చేస్తాడు కూడా. మనం అడుగుతుంటే ఆయన కూడా చేస్తుంటాడు. దాని గురించి మనం అడిగితే మనకి ఏది కావాలంటే అది మనం పోయి అడిగితే ఆయన చేయగలిగేంత శక్తి ఆయన కాడ ఉంది, చేయగలుగుతాడు ఆయన. ఆయన వచ్చిన మన ఇప్పటికి వచ్చిన కాంచి మాత్రం మాకు మంచిగా అనిపిస్తుంది. ఆయన ఏదంటే అనుకుండో అది ఒక సాధిస్తుండు, ఊళ్ళో మంచిగా అభివృద్ధి చేస్తుండు.
ఓకే, మీ పేరన్నా?
వెంకటయ్య, జుట్టు వెంకటయ్య.
ఇంటి పేరు. మీ నాన్నగారి పేరు?
మల్లయ్య.
మల్లయ్య.